లేడు. ఆయన దాన్ని కలిసి చదువుకుందాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనం అందరము కలిసి బిగ్గరగా చదువుకుందాం. ఆరోగ్యయ్య నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడును లేడు, నాకు ఎవడు లేడు కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని అత ఆయనకు ఉత్తరం ఇచ్చాను. He was seeing the problems but not the possibilities. అయ్యా నీకు స్వస్థపడగోరుచున్నావంటే అవును అనాల్సినోడు బాగా గమనించండి, ఏమంటున్నాడు? అయ్యా నేను దిగాలని ప్రయత్నిస్తే నన్ను కోనేట్లో దించడానికి ఎవడు లేడు. ఆయన చూపు ఎవరి మీద ఉందండి? మనుషుల మీద ఉంది. His eyes are on the his eyes are on the problem. We always focus on problems but not possibilities. చాలాసార్లు పరిస్థితులను చూస్తాం, సమస్యలు చూస్తాం, కానీ సమస్యలనే దేవుడు అవకాశముగా వాడుకుంటాడని మాత్రం అర్థం చేసుకో. ఈరోజు నీ సమస్య ఏంటో నాకు తెలీదు, కానీ దేవునికి తెలుసు. ఆ సమస్యని ఒక అద్భుతమైన అవకాశంగా దేవుడు వాడుకుంటాడు. ఆయన పరిస్థితి ఏంటంటే, నీళ్ళు ఎప్పుడు కదిలించబడినా సరే నేను ట్రై చేస్తున్న ప్రతిసారి ఎవడు నాకు హెల్ప్ చేయట్లేదండి, అది నా నిస్సహాయ స్థితి. దేవుడు అడిగాడా నీ సమస్య ఏంటయ్యా, నీ బాధ ఏంటి, నీ సమస్య ఏంటని అడిగాడా? God didn't ask him what his problems. ఆయన సమస్య అడిగాడా? అడగక ముందే రెడీగా ఉంటాం మనం. స్వస్థపడగోరుచున్నామంటే అవును ప్రభా అనాల్సినోడు, నాకు ప్రభా దేవదూత కదిలించే ప్రతిసారి కదిలింపబడినప్పుడు కోనేట్లో దించుటకు నాకు ఎవడు లేడు ప్రభా, nobody is there to help me. ఆ వ్యక్తుల ప్రాబ్లమ్స్ ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఉండిపోయినాయి, పరిస్థితులు వ్యక్తులు వ్యక్తులు ఉండిపోయారు, నాకే సహాయం రాలేదయ్యా, ఆయన నేను దిగాలని ఎంత ట్రై చేసినా సరే నాకంటే ముందు ఇంకోటి దిగిపోతున్నాడు ప్రభా. అంటే ఆయన నిస్సహాయ స్థితిని, సమస్యలను ఎలా చూస్తున్నాడు అంటే సమస్యగా చూస్తున్నాడు. కానీ ఈరోజు ఎవడు రాలేదు కాబట్టే, ఎవడు వాని నీటిలో దించలేదు కాబట్టే ఈరోజు తన చరిత్రను మార్చే సర్వశక్తిమంతుడైన యేసు ప్రభు వారి యొక్క అవకాశం దొరికిందని ఇప్పుడు ఆలోచించాడా? ఆలోచించలేదు. ఇదే మానవుడు చేసే పొరపాటు. Our biggest tragedy and mistake is this: we always look at the problems but we don't look at the possibilities. మనం సమస్యల వైపు చూస్తాం కానీ అవకాశాల వైపు చూడం. అందుకొరకే పెసిమిజం అంటారు. పెసిమిజం అంటే ఎప్పుడు నెగిటివే చూస్తాడు వాడు. ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది కదండి, సగం నీరు ఉన్నాయి కదా, ఒక పెసిమిస్ట్కి చూపిస్తే మరి నిరాశావాది అంటారేమో తెలుగులో, ఆశావాది ఆప్టిమిస్ట్, నిరాశావాది పెసిమిస్ట్. ఇప్పుడు నిరాశావాదికి మన ఇద్దరు మన గ్లాస్ చూసినప్పుడు వెంటనే నిరాశావాది ఏం చేస్తారు తెలుసా అండి? ఈ గ్లాస్లో నీకు ఏం కనిపిస్తుంది అంటే అంటాడు సగం ఖాళీగా ఉంది అంటాడు. అదే ఆప్టిమిస్ట్ అయితే నీకేం కనిపిస్తుంది అంటే సగం నీళ్ళు ఉన్నాయి అంటాడు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, pessimist sees problems in every possibilities. ప్రతి అవకాశంలో సమస్యను చూస్తాడు. మీరు చూడండి కావాలంటే, ఎంత మహోపకారమైన మహోత్తమైన కార్యం చేస్తే కూడా, అవకాశం ఇస్తే కూడా ఈ నిరాశవాది పెసిమిస్ట్ ఏం చేస్తాడంటే దాంట్లో నెగిటివ్ ఎత్తుక్కుంటాడు. అది బాగలేదు కదా, ఈ సమస్య ఇంతే లేండి, అన్నున్నా కానీ ఇది ఇంతే ప్రాబ్లమ్స్ ఇలాగే ఉంటాయని చెప్పి ఎప్పుడు మన బతుకు బాగుపడదు.
అయితే ఆశావాదికి ఉన్న పునాది ఏం తెలుసా? Real basis of optimism is faith. నిజమైన ఆశావాదికి ఉన్న పునాది ఏం తెలుసా? విశ్వాసం. ఈరోజు మనకు చాలాసార్లు విశ్వాసం యొక్క విలువ మనం గుర్తెరగం. ఎందుకంటే అదృశ్యమైన ఉన్నవంటకు రుజువై ఉన్నదని దానికి కారణం ఏంటి, ఆధారం ఏంటి? విశ్వాసమే కదా. అందుకొరకే ఎప్పుడైతే దేవుణ్ణి మనం కథలోకి తీసుకొస్తామో, సీన్లోకి ఒకవేళ పిక్చర్లోకి దేవుణ్ణి తీసుకొస్తే మన అతిపెద్ద సమస్య అతి గొప్ప అవకాశంగా మారాల్సిందే. I repeat these lines. If God enters the scene, if God enters the scene, let me repeat this. If God enters the scene, our greatest problem should become the greatest potential for God to handle. మన అతిపెద్ద సమస్య ఒకవేళ దేవుడు కానీ మన చరిత్రలోకి ఎంటర్ అవుతే మన అతిపెద్ద సమస్య, మన అతిపెద్ద హద్దుబాటులు, మన అతిపెద్ద సమస్య కాస్త దేవుని యొక్క అతి గొప్ప అవకాశంగా మారాల్సిందే. Biggest problem becomes the biggest possibilities. అందుకొరకు అవకాశంగా దేవుడు మారుస్తాడు. వాస్తవంగా చూస్తే అపోస్తులైన పౌలు, ఆ దైవజనుడు ఏం చేస్తున్నాడు? మనం నాకు వాస్తవం బైబుల్ అడిగితే నూతన నిబంధనలో పౌలు అంత ఆశావాది ఎవరు లేరు. ఆయన ఆయన కళ్ళ ముందు ఎప్పుడు నెగిటివ్ కంటే ఫస్ట్ ఎంత నెగిటివ్గా అనిపించినా కానీ ఆయన పాజిటివ్గా చూసుకుంటాడు. బహుశా మీరు అనొచ్చు, అందుకొరకే ఆయన తన యాత్ర అంతా కూడా అద్భుతంగా ముగించి అందరికంటే ఎక్కువగా దేవుని కొరకు కార్యాన్ని చేయగలిగాడు. వాస్తవంగా చూస్తే అపోస్తులందరిలో అధముడైనప్పటికీ అందరికంటే ప్రథముని కార్యం చేశాడు. ఒకటో కొరింథీ పదహారో అధ్యాయము ఒకసారి ఆయన ఎఫెసీ పట్టణంలో ఉన్నాడు. ఎఫెసీ పట్టణంలో నుంచి కొరింథీ సంఘానికి లేఖ రాస్తున్నాడు. ఈ కొరింథీ సంఘానికి లేఖ రాస్తున్న సందర్భంలో ఎఫెసీ సంఘంలో ఉండిపోతూ, ఆ పట్టణంలో ఉండిపోతూ ఆ కొరింథీ సంఘానికి కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తూ ఈ ఈ విధంగా రాశాడు. ఒక్కసారి మనందరం కలిసి చదువుకుందాం. ఒకటో కొరింథీ పదహారవ అధ్యాయం, one Corinthians chapter sixteen verse eight and nine, ఎనిమిది తొమ్మిది వచనాలు కలిసి చదువుదామండి. అద్భుతమైన ఆప్టిమిస్టిక్ స్పిరిట్ పౌలు ఎలా ప్రకటిస్తున్నాడో చూద్దాం. కనుక ఇప్పుడు మార్గములో మిమ్మల్ని చూచుటకు నాకు మనసు లేదు. ఇప్పుడు కొరింథీ సంఘంతో అంటున్నాడు, నేను రాబుద్ది అవ్వట్లేదు నాకు, నేను రాను అని. ఎందుకు రాడు? తొమ్మిది వచనం చూద్దాం. తొమ్మిది వచనం చూసుకుందాం రండి. కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది. ఇప్పుడు మంచి సమయం ఉంది అని. మరియు ఎదిరించువారు అనేకులున్నారు. సమస్యలు మనమైతే ఎదిరించేవారు అనేకులు ఉన్నారు కనుక పెంతెకొస్తు వరకు ఎఫెసులో నిలిచి ఉందును అని ఏమంటాడు చూడండి. కొరింథీ సంఘానికి రానయ్యా, ఇక్కడ ఎఫెసు ప్రాంతంలో నాకు కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించినది, మంచి టైం ఉంది నాకు ఇక్కడ అంటాడు. ఏందయ్యా నీ టైము, నీకు అసలు ప్రా మంచి టైం అంటే మనం ఏమంటాం? ప్రాబ్లమ్స్ అసలు ఉండకూడదు అంటాం. ఆయన అంటాడు, మరియు ఎదిరించేవారు అనేకులు ఉన్నారంట. అంటే మస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు, మన భాషలో చెప్పాలంటే చాలా సమస్యలు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. కానీ ఈ ప్రాబ్లమ్స్ నేను చూడట్లేదు, నేను సా సానుకూలమైన సమయాన్ని, కార్యానుకూలమైన సమయమే నాకు కనిపిస్తుంది అంటాడు. కాబట్టి ఇక్కడే కొనసాగుతాను. ఎప్పటి వరకు? పెంతుకోస్తు వరకు ఇక్కడే కొనసాగుతాను. అంటే పెంతుకోస్తు దినం దాకా ఇక్కడే కొనసాగుతాను, నా కొరకు మీరు వెయిట్ చేయకండి.
ఎంత ఆశావాది చూడండి. అనుకూలము, సమయప్రాప్తి అన్నీ ఉంటాయి ఉంటే కూడా అక్కడ ప్రధానమైనది ఏమంటాడు? ఎదిరించు వారు అనేకులు ఉన్నారు. There are so many adversaries. ఎదిరించే వాళ్ళు వందల మంది కాదు, అనేకులు. అంటే ఇన్నిన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, తల వెంట్రుకలు ఉన్నాయి, అన్ని అన్ని సమస్యలు ఉన్నాయి. కానీ ఇక్కడ కార్యానుకూలమైన మంచి సమయం ఉన్నట్టు నాకు ఈయన చూస్తున్నాడు. అదే మనం ఉంటే ఏమంటాం తెలుసా అండి? మనం రాస్తే ఒకవేళ అదే వచనాన్ని మనం రాస్తే పౌలు ప్రాంతం మనం ఉంటే ఒకసారి చూసుకుంటాం, ఇంత ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నాయా, ప్రజలందరూ నాకు వ్యతిరేకంగానే ఉన్నారా, ఎక్కడ చూసినా సరే నా శత్రులే ఉన్నారా, ఇంత ఘోరమైన పరిస్థితుల్లో నేనేంటి పరిచర్య చేసేది, ఇంకా పరిచర్య చేసే ప్రసక్తి లేదు, నాకు ఇది అవసరమే లేదు, ఎఫెసీ పట్టణం వద్దు, ఈ శత్రువులు నాకొద్దు, ఈ యొక్క ఎదిరించే వారు నాకొద్దు, నన్ను ఎదిరిస్తారా, నాకు అది ఎదిరింపు నేను తట్టుకోలేను, నేను ఇంత చేస్తే ఇంక మొత్తం వదిలేసి ఒకటే మాట అంటాం. ఏమని? కొరింథు సంగమా, పెంతెకొస్తు దాకా వెయిట్ చేసేంత సీన్ కూడా లేదు, రేపే వస్తున్నాను. ప్రస్తుతం టెక్నాలజీ అయితే ఏం లేదు, ఇప్పుడే ఫ్లైట్ బుక్ చేయండి, నాకు తట్టుకోలేకపోతున్నా, ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండను నేను, కావాలంటే ఫ్లైట్ బుక్ చేయండి, వెంటనే నేను పారిపోయి కొరింథు సంఘానికి వచ్చేస్తాను అని ఉండాలి. కానీ ఆయన అంటాడు, I see possibilities in every problem. ప్రతి సమస్యలో నేను దేవుని యొక్క అవకాశం చూస్తాను. అందుకొరకు ఒక మాట జ్ఞాపకం చేసుకోవాల్సింది మనం చేస్తున్నాం. అవర్ అవుట్లుక్ ఎలా చూస్తున్నామో డిసైడ్స్ అవర్ అవుట్కమ్. మన ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే ఫలితాన్ని ఏది నిర్దేశిస్తుంది తెలుసా? మనం చూసే దృక్పథం. Our outlook decides our outcome. అందుకొరకే సమస్యలు చూస్తే ఓడిపోతాం. అందుకు ప్రభువారు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. హెబ్రి హెబ్రి పన్నెండో అధ్యాయంలో చూసినట్లయితే విశ్వాసమును కర్తయు కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తూ వెళ్ళాలి. మనుషులు చూసావా, పర్సులు చూసావా, లేదా ఇంకేది చూసినా సరే కృంగిపోవాల్సిందే. కానీ పర్సులు యేసు వైపు చూస్తే సమస్యలను అవకాశం ఎత్తుకుంటావు కాదా? Your outlook decides your outcome. ఎన్ని ఎగ్జాంపుల్స్ బైబిల్ ఉన్నాయి మనం చూస్తే. పౌల్ చరిత్రలో మొదటి ఉదాహరణ తీసుకుందాం. వాస్తవంగా చూస్తే అబ్ మోషే తన యొక్క నిస్సహాయ స్థితి ఏంటి, తన యొక్క సమస్య ఏంటి? నత్తివాడు కదండి, నోటి మాంద్యం, మాట నేర్పరితనం లేదు, నోటి మాంద్యం తన బిగ్గెస్ట్ ప్రాబ్లం. ఇప్పుడు స్పీచ్ ఇవ్వాలి, మెసేజ్ ఇవ్వాలి అంటే ఫస్ట్ మనం చూసేది ఏంటంటే వొకాబులరీ బాగుందా, రెండోది నారక సర సరళత బాగుందా, పదజాలం బాగుందా, కంఠం బాగుందా, డెలివరీ ఎలా ఉంది, ఇవన్నీ చూస్తాం కదా. మరి మోషేకి ఆయన వాక్పరిచర్య చేయాలి, ప్రవచనం చెప్పాలి, దేవుని యొక్క నోటి బూరగా ఉండాలి అంటే ఇప్పుడు ఇంత గొప్ప ప్రవక్త, చరిత్ర కనీవిని ఎరగని ప్రవక్త ఉన్న అతిపెద్ద సమస్య ఏం తెలుసా అంటే నత్తివాడు, స్టామరింగ్ లిప్స్, నత్తివాడు అనమాట. మాట నేర్పరితనం లేదు, మాట నత్తి. ఎలా ఉంటుందండి స్టామరింగ్ లిప్స్ అంటే? కానీ చూడండి, ఆయన అంటాడు, అయ్యా నాకు నత్తి ఉందయ్యా. He look at he looked at his problem, but God saw it as a possibility. దాన్ని దేవుడు ఒక అవకాశంగా చూశాడు. అదే మరి దేవుని కార్యం అంటే.
నత్తివాడు, మరి నత్తివాడు వాక్యం చెప్తే ఎలా ఉంటుందండి? చాలా కష్టం. కానీ ప్రభుకు స్తోత్రం, ఆయన అతిపెద్ద సమస్య అతి గొప్ప అవకాశంగా దేవుడు మార్చుకున్నాడు. ఎంతగా మార్చుకున్నాడు తెలుసా? ఒక్కసారి చరిత్ర వెనకలు తిరిగి చూస్తే మీరు పట్టు మనం పట్టుకున్న బైబిల్లో మొదటి ఐదు పుస్తకాలు అంత అద్భుతమైన వక్త కంఠోపాఠంగా వక్త ప్రకటించి రాసి ఈరోజు మన కండ్ల ముందు ఐదు మొదటి ఐదు పుస్తకాలు పుస్తకాలు ప్రవేశపెట్టిన అతి గొప్ప ప్రవక్త ఎవరు ఉన్నారంటే ఆ మోషే తప్ప అంత గొప్ప వక్త లేడు. ఇంకా చరిత్ర కని విని ఎరగని రీతిలో దేవుడు వాడుకున్నాడు. Listen dear brother and sister, what problems you felt as your hindrances, let me tell you, those are the wonderful golden opportunities for God to use you. నిజంగా చూస్తే ఈరోజు మనం దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క జన్మదినం. దైవజనుడు భక్త్ సింగ్ గారు కూడా అదే మాట అన్నారు. ఏమని తెలుసా అండి? అయ్యా నేను నత్తివాడిని అయ్యా, నాకు భాష సరిగా రాదని. కొన్ని ప్రాంతాల్లో దైవజనుడు భక్త్ సింగ్ గారి కొరకు తను ఇంగ్లీష్లో మాట్లాడితే ఇంగ్లీష్ నుంచి ఇంకొక ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయ్యే ట్రాన్స్లేట్ చేయడం కూడా జరిగింది కొన్ని కొన్ని దేశాలు. ఎందుకంటే దైవజనుడు మాట్లాడిన ఇంగ్లీష్ అర్థమయ్యేది కాదు. So his English was translated as another English again for a common man to understand. అంత అట్లాంటి పరిస్థితిలో కూడా అలాంటి దైవజనుడు అయ్యా నా నేనేం పరిచర్య చేస్తానంటే ఈరోజు వేల సంఘాలను స్థాపించడానికి దేవుడు వాడుకోలేదా? భారతదేశంలో ఒక విప్లవం తీసుకొని రాలేదా? ఈరోజు మనందరికీ ఈరోజు పరిచర్య ప్రభంజనానికి ఈరోజు దేవుడు ద్వారం తెరవలేదా? That's how God uses, dear brother and sister. Your limitation, your problem is the biggest possibility for God. Your hindrance is the biggest opportunity for God. ఈరోజు ఏదైతే నీ అడ్డుగా భావిస్తున్నావో, ఏదైతే నీ సమస్యగా భావిస్తున్నావో, ఏదైతే అయ్యో ఇది లేకపోతే బాగుండు అనుకున్నావో, దాన్నే దేవుడు గొప్ప సదవకాశంగా మార్చుకుంటాడని మరొకసారి దేవుని దాసునిగా చరిత్ర ఆధారాలతో మన కళ్ళ ముందున్న ఉదాహరణలతో పాటు మనం నేర్చుకోవాల్సిన పరిస్థితి. వాస్తవంగా ఆలోచిస్తే బైబిల్లో వందల కొలది ఉదాహరణలు ఉన్నాయి. పేతురు జీవితాన్ని తీసుకోండి. దుడుకు పేతురు అంటాడు. అంటే ఆ రోషం ఉంది, ధైర్యం ఉంది, కానీ ఆయన సమస్య అది. ఎందుకంటారా? ఆ దాంతో వందల పొరపాట్లు చేస్తాడు. ఒకరోజు ఎమోషనల్ పర్సన్, ఎంత ఎమోషనల్ పర్సన్ అంటే ఒకసారి ప్రభా నీకు ఎవడన్నా చెయ్యి వేస్తే వాని చెవ్వు తెగ నరికేస్తాని కత్తి తీసుకొని మర్డర్ అటెంప్ట్ కూడా చేస్తాడు. అంటే ఏడికన్నా పోతాడు, మళ్ళీ అంతే ఎంత ఫాస్ట్గా దేవుని మీద నిలబడతాడు అంత ఫాస్ట్గా వెనక బ్యాక్ సైడ్ అయిపోతాడు. అందరు విడిచి పారిపోతాడు, ఫస్ట్ నేను కూడా పారిపోతా అంటాడు. అంటే తన తన సమస్యే ఆయన యొక్క emotionality, his you know misdirected zeal. అందుకొరకే జీల్ ఉందండి, రోషం ఉంది, కానీ నాలెడ్జ్ లేదు. Zeal without knowledge is disastrous. జ్ఞానము లేని, వాక్యాధారితం లేని రోషము, ఎమోషనాలిటీ నాశనం వైపు తీసుకెళ్తుంది. కానీ ఆలోచించండి, ఆ బలహీనతనే, ఆ సమస్యనే దేవుడు ఒక అతి గొప్ప అవకాశంగా వాడుకొని వేల మంది ఆత్మలు రక్షించడానికి సోల్ విన్నర్గా దేవుడు మార్ మార్చుకోలేదా? మార్చుకున్నాడు కదా. That's what let me tell you. Our problem is God's biggest potential.
మన సమస్య దేవుడు వాడుకునే అతి గొప్ప సాధనం. Ehud left handed, right hand పనిచేయదండి. కుడి చెయ్యి శక్తికి మూలం. అది పని చేయకపోతే ఏం చేసుకోవాలి? ఆయన హ్యాండిక్యాప్నెస్, ఆయన యొక్క అవిటితనమే కుడి చెయ్యి. కానీ గమనించండి, దాంతోనే దేవుడు అద్భుతమైన న్యాయాధిపతిగా చరిత్రలో శాసించడానికి దేవుడు వాడుకున్నాడు. అన్ని సంవత్సరాల విశ్రాంతి ఇంక ఏ నాయకుడికి ద్వారా పొందలేని విశ్రాంతిని తన ద్వారా దేవుడు దయచేయడానికి ఇష్టపడ్డాడండి. ఎందుకు చెప్తున్నాను ఈ మాట? నీ నిస్సహాయత, నీ సమస్య, నీ అవిటితనము, నీవు ఏదైతే ఇప్పుడు సమస్యగా చూస్తున్నావో, don't look at as a problem. సమస్యలాగా చూడొద్దు. See it as a possibility for God. దేవుని యొక్క అవకాశంగా చూడు. చరిత్రలు మారుతాయి, అవకాశాలు దేవుడు మరొకసారి.